మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము పరమాత్మ గురించి కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా ఈ పరమాత్మ అనే అతను ఈ విశ్వమంతా ఒక్కడే పరమాత్మ అని చెప్తున్నారు. ప్రపంచ దేశాలు కూడా పరమాత్మని యొక్క రూపమైన శివలింగమును పూజ చేస్తున్నారనేసి మనమందరము తెలుసుకోవాలి. ఏ ఏ దేశాల్లో శివుని పూజిస్తున్నారు అనే విషయం గురించి తెలుసుకుందాం రండి. అలాగే తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూసి వీడియోని లైక్ అనేది చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
పరమాత్ముడు విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నాడు. అలాగే ఈ భూమిపైన మనుషులు కావచ్చు, దేవతలు కావచ్చు, అందరూ కూడా ఆ యొక్క పరమాత్మకి పూజ చేస్తూ ఉన్న వాళ్ళే. వాళ్ళు ఎవరెవరో కాదు, ఎంతోమంది అలా పూజలు చేస్తూ ఉన్నారు. అలాంటి పూజలలో శంకరుడు అంటే పరమాత్మ నుంచి వచ్చిన బ్రహ్మ, విష్ణు, శంకరుడు అనే ముగ్గురులో శంకరుడు కూడా పరమాత్మ కోసమే పూజలు చేసి అతని యొక్క తపస్సు నుంచి వరాలు పొందిన అతనే. అలాగే శ్రీకృష్ణుడు గోపేశ్వరుడు అనే పేరుతో ఆరాధించి కూడా ఉన్నాడు. అలాగే శ్రీరామచంద్రమూర్తి కూడా సరే త్రేతాయుగంలో మన యొక్క శివలింగానికి పూజలు చేసినట్టు మనకు తెలుసు. ఆ దాన్ని మనము రామేశ్వరము అనేసి కూడా ఇప్పుడు మనము పిలుచుకుంటా ఉన్నాము. అలాగే దేవతలు కావచ్చు, ఋషులు కావచ్చు, గురువులు కావచ్చు, సాధులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ ఈ విశ్వంలో శివలింగానికి పూజలు చేసిన వాళ్ళే తప్ప ఇంకే యొక్క విగ్రహానికి కానీ దేవుళ్ళు కానీ లేరనేసి మనకు కంటికి నీట్గా కనబడుతూ ఉంది. అయినా సరే కొంతమంది లేదు మా దేవుడే గొప్ప, మా దేవుడే గొప్ప అనేసి చెప్పుకుంటూ ఉంటారు. అలాగా భారతదేశ ఇతిహాసంలో కూడా మార్కండేయులు కావచ్చు, అగస్త్యుడు కావచ్చు, కణ్వ మహర్షి కావచ్చు, వశిష్ఠుడు, జమదగ్ని మొదలగు ఋషులు, అలాగే మునులు, శంకరాచార్యులు, విదర్కుడు, రేణుకాచార్యులు మొదలగు ఆచార్యులు, బసవన్న, సిద్ధరామన్న, అక్క మహాదేవి మొదలగు భక్తులు, విక్రమాదిత్యుడు, శ్రీకృష్ణ దేవరాయలు మొదలగు రాజులు యొక్క పరమాత్మని శివలింగమునకు అభిషేకములు చేసి వాళ్ళ యొక్క ఆరాధనను పొందినారనేసి మనకు చరిత్రగా తెలుస్తూ ఉన్నది. అలాగే శివ పరమాత్ముడు పరమ పూజ్యుడని, విశ్వేశ్వరుడని అన్నట్టుకు వేరే నిదర్శనాలు అవసరం లేదు. భారతదేశంలోనే ప్రాచీన దేవాలయాల్లో కేవలం శివలింగాలు తప్ప ఏ ఒక్క దేవత విగ్రహాలు కంటికి కనబడేవి కాదు. ఈ యొక్క శివలింగాలు మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని అన్ని మతస్థ దేవతలు కూడా అందరూ కూడా శివలింగమునే పూజలు అనేది చేస్తున్నారు. అదేంటనేది చూద్దాం రండి. భారతీయులు మన యొక్క సర్వేశ్వరుని శివుడని సంబోధించారు. అలాగే అరేబియన్లు అల్లా అని సంబోధించి పూజలు అనేది చేస్తున్నారు. పర్షియన్లు ఖుదా అని పిలుచుకుంటూ ఉన్నారు. మహమ్మదీయుల మత ధర్మ గ్రంథాల్లో కూడా యొక్క జ్యోతిర్బిందు పరమాత్మని నూర్ అని రాయబడినది. క్రైస్తవులు యెహోవా లేక గాడ్ ఫాదర్ is light అంటే దేవుడు జ్యోతి స్వరూపుడు అని పిలుచుకుంటూ ఉన్నారు. భారతదేశంలో శివలింగాలు ఉన్నట్లే మక్కాలో సంగ్ ఏ అస్వద్ అనే పేరుగల శివలింగమునకు వాళ్ళు పూజలు అనేది చేస్తూ ఉన్నారు. అలాగే ఇతర క్రిస్టియన్స్ మతాలు ఫ్రాన్స్, ఇటలీ అలా కొన్ని దేశాల్లో కూడా చర్చిల్లో కూడా శివలింగమునికి పూజలు ఇప్పటికీ చేస్తున్నారనేసి మనకు తెలియవస్తుంది. అలాగే బుద్ధుడు బోధి వృక్షమున తపస్సు చేస్తున్నప్పుడు ఒక ఆకారం అనేది ప్రకాశవంతంతో వచ్చిన ఆకారమే మన యొక్క పరమాత్మ అనేసి బుద్ధుడు కూడా మనకు తెలిపినాడు. ఇవన్నీ చరిత్ర చెప్తున్నాయి, మనం చెప్పడం కాదు. కావున ప్రతి ఒక్క హిందూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే మన యొక్క హిందూని ఎంత గొప్పగా ప్రపంచానికి తెలియపరచాలో హిందూ ధర్మాన్ని అనేది ప్రతి ఒక్కరు పౌరుడు తెలుసుకోవాలి. మన యొక్క పరమాత్మ గురించి, మన హిందూ పరమాత్మ గురించి మనం కాకపోతే ఇంకెవరు తెలియపరుస్తాం అనేది ఆలోచన చేయండి. అలాగే బియ్యముని కన్నడంలో అక్కి అని, ఆంగ్లంలో రైస్ అని, హిందీలో చావల్ అని, తమిళ్లో అరసి అని భారతీయులు పిలుచుకుంటూ ఉంటారు. అలాగే దేవుణ్ణి కూడా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటూ ఉన్నారనమాట. మన యొక్క వేదాలు ఉపనిషత్తుల్లో పరబ్రహ్మ అని, ఏమి ఖురాన్లో అల్లా ఇలాహి ఇల్లల్లాహి అని, బైబిల్లో గాడ్ అని, సిక్కులు ఏక్ ఓంకార్ అని, జైనులు అకీహత్ అని పిలుచుకుంటూ ఉన్నారు. ఎలా పిలుచుకున్నా దాని అర్థమైతే పరమాత్మ అనేసి మనకు తెలియవస్తుంది. కావున మన పరమాత్మ శివలింగమే అనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంకొక విషయం కూడా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే, మనం యొక్క మనిషిగా పుట్టిన మనకు ఒక పేరు ఉంటుంది. అయినా సరే రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటున్నా కూడా సరే, రే అని పిలిచినా సరే, ముద్దు పేరుతో పిలిచినా సరే, బాబాయ్ అని పిలిచినా సరే, అన్నాన్ని పిలిచినా సరే మనం పలుకుతూ ఉంటాం. సర్వసాధారణంగా ప్రతి ఒక్క ఇంట్లో అది జరుగుతూ ఉంటుంది. అలాగే భగవంతుడు ఒక్కడే ఈ ప్రపంచంలో అన్ని మతస్థులు పూజించేది కూడా ఆ శివలింగముని. రూపం మార్చి వాళ్ళు దాచిపెట్టి కొలిచినా సరే, పేర్లు వేరైనా సరే దాని యొక్క అర్థమైతే శివలింగమే అనేసి ప్రతి ఒక్కరు గ్రహించాలి. అర్థమైంది కదండి. ఈ ప్రపంచమంతా కూడా శివలింగమునే పూజ చేసుకుంటున్నారు. కానీ యుగోతో మనిషి పేరు మాత్రం మతాన్ని మార్చి ఇలా మనుషుల్ని చంపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. మానవత్వం అనేది మనిషిలో లేకుండా ఉంది ఈ యొక్క పాశ్చాత్య దేశాల వాళ్ళకి, పాశ్చాత్య మతస్థుల వాళ్ళకి. కావున ప్రతి ఒక్కరూ మన యొక్క హిందూ ధర్మం ఎంత గొప్పదో తెలియపరుస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో, మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.